Nagarjuna cine కెరియర్లో మైలురాయిగా నిలిచిపోయి ఒక స్టార్ హీరోని చేసిన సినిమానే శివ సినిమా. ఈ సినిమా ఈ మధ్య కాలంలోనే రీ రిలీజ్ అయిన సంగతి మనందరికీ తెలిసిందే. మరి ఇలాంటి నేపథ్యంలోనే ఇంకొకసారి ఈ సినిమాకి సంబంధించిన రకరకాల విషయాలు నెట్టింట్లో వైరల్ అవుతున్న నేపథ్యంలోనే ఆ సినిమాలోని వివిధ రకాల ఆర్టిస్టుల గురించి ముఖ్యంగా చెప్పుకోవాలి అంటే శివ సినిమాలో శివాకి కూతురు వరుస అవుతూ చిన్నాన్న చిన్నాన్న అని పిలిపించుకున్న అప్పటి చైల్డ్ ఆర్టిస్ట్ అయిన సుష్మా గురించి కూడా మనం ఎన్నో రకరకాల విషయాలు మాట్లాడుకున్నాం. మరి ఈరోజు ఈ వీడియోలో మనం మాట్లాడుకోబోయేది అలాంటి ఇంకొక ఆశ్చర్యకరమైన విషయం. కీర్తి పాత్రలో మనందరినీ అలరించిన సుష్మా ఇప్పుడు ఎలా ఉందో, ఏం చేస్తుందో అన్న విషయాలు తెలుసుకున్నప్పటికీ ఇంకా మాట్లాడుకోవాల్సింది అసలు సుష్మా వ్యక్తిగత జీవితానికి సంబంధించిన విషయాల్లో సుష్మా చెల్లెలు ఎవరో, ముఖ్యంగా ఆమె భర్త ఏం చేస్తుంటాడో తెలిస్తే మనందరం నోరులో పెట్టవలసిందే. ఇక వివరాల్లోకి వెళ్ళినట్లయితే ఇంతకు ముందుగా చెప్పుకున్నట్లుగానే సుష్మా ఆనంద్ ఆకోజు ప్రముఖ ఆర్ట్ డైరెక్టర్ అయిన ఆనంద్ ఆకోజు గారి కూతురు, ఇంట్లో పెద్ద కూతురు. పిహెచ్డి చేయడానికి అమెరికా వెళ్ళి దాదాపు 12 ఏళ్లకు పైగా అమెరికాలోని మెషిన్ లెర్నింగ్ మరియు ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్లో పిహెచ్డి చేస్తూ వచ్చిన సుష్మాకి ఒక చెల్లెలు కూడా ఉంది. ఇక చెల్లెలు మామూలు వ్యక్తి కాదండి, చెల్లెలు పేరు ఆనంద్ సాగరి. ఇక ఈ అమ్మాయి డయాబెటాలజిస్ట్గా, ఇక ఈవిడ డయాబెటాలజిస్ట్గా, జనరల్ ప్రాక్టీషనర్గా సొంతంగా ఆర్తి హాస్పిటల్స్ అంటూ గచ్చిబౌలిలో ఒక హాస్పిటల్ని స్టార్ట్ చేసి డయాబెటాలజిస్ట్గా మంచి గుర్తింపు సంపాదించారు. సుష్మా సినిమా ఇండస్ట్రీలోకి అడుగుపెట్టి చైల్డ్ ఆర్టిస్ట్గా రాణించి శివ తర్వాత సినిమా ఇండస్ట్రీకి దూరం అయితే మరి సుష్మా చెల్లెలు ప్రేమించి పెళ్లి చేసుకున్న ఆమె భర్త ఎవరో, ఏం చేస్తుంటాడో తెలిస్తే నోరెళ్ళ పెట్టవలసిందే. మరి ఇంతకీ సుష్మాకి వరుసకి కజిన్ అయ్యే అతడు ఎవరో కాదండి, అనిల్ కుమార్ ఉపాధ్యాయుల. ఇతడు మామూలు వ్యక్తి కాదండి. సినిమా రంగంలోకి రైటర్గా అడుగుపెట్టి ఇండస్ట్రీలో కొన్నేళ్లుగా అసోసియేట్ డైరెక్టర్గా, అంతేకాకుండా అసిస్టెంట్ డైరెక్టర్గా, రైటర్గా, అంతేకాకుండా కాన్సెప్ట్ డిజైనర్గా ఎన్నో బ్లాక్ బస్టర్ హిట్ అయిన సినిమాలకి, భారీ బడ్జెట్ సినిమాలకి పనిచేస్తూ వచ్చాడు. స్టార్ హీరోస్ అయిన ప్రభాస్, అఖిల్ మాత్రమే కాదు, మెగాస్టార్ చిరంజీవి గారితో కూడా కలిసి పనిచేస్తున్నాడు ఇతడు. అలా ఇతడు కూడా Tollywood ఇండస్ట్రీకి చెందిన ఓ ప్రముఖ వ్యక్తి. పైగా అసోసియేట్ డైరెక్టర్గా, అసిస్టెంట్ డైరెక్టర్గా, రైటర్గా ఇతడు పనిచేసిన సినిమాల విషయంలోకి గనక వెళ్ళినట్లయితే సాహో, రాధేశ్యామ్, అంతేకాకుండా విడుదలకి సిద్ధం కాబోతున్న మెగాస్టార్ చిరంజీవి గారి విశ్వంభర కాన్సెప్ట్ని విజువలైజ్ చేసి డిజైన్ చేసింది ఎవరో కాదు, స్వయాన మన సుష్మా గారి కజిన్ అనే చెప్పాలి.
సినిమా
అదండి. అలా కేవలం Tollywood ఇండస్ట్రీకి సుష్మా ఒక్కతే చైల్డ్ ఆర్టిస్ట్గా పరిచయం అవ్వడం మాత్రమే కాదు, సుష్మా కజిన్ అంటే స్వయాన ఆవిడ చెల్లెలి భర్త కూడా సినిమా రంగానికి చెందిన ఓ ప్రముఖ వ్యక్తి అని చెప్పాలి. ఎన్నో రకరకాల విషయాలు నెట్టింట్లో ఆసక్తికరంగా మారుతున్న నేపథ్యంలోనే లేటెస్ట్గా వెలుగులోకి వచ్చిన ఈ విషయం ఇప్పుడు అందరినీ ఆకట్టుకుంటుంది.
ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మరిన్ని వీడియోస్ కోసం పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని నొక్కడం మాత్రం మర్చిపోకండి.